మనం చూసుకుంటే తెలంగాణలో తెలంగాణలో డీలిమిటేషన్ డీలిమిటేషన్తో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ కేసీఆర్ కేటీఆర్ గారు అయితే అనడం అయితే జరిగిందనమాట. జనాభా ఆధారంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టాలనుకుంటున్న నియోజకవర్గాల పునర్విభజనతో దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. కేంద్ర సూచన మేరకు కుటుంబ నియంత్రణను పకడ్బందీగా అమలు చేసిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల ప్రాతినిధ్యాన్ని తగ్గించుకోవడం సరికాదన్నారు.
ఇరిగిపోతున్న కూర్చుని చేతులు
తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండున చెన్నైలో నిర్వహించనున్న అఖిలపక్ష సమావేశానికి భారాసను ఆహ్వానించేందుకు డీఎంకేకు చెందిన తమిళనాడు మాజీ కేఎన్ మంత్రి K N Nehru, Rajya Sabha M P N R Elango బృందం అయితే తెలంగాణ భవన్లో కేటీఆర్తో సమావేశమైంది.
చిన్న పిల్ల అమ్మ, చిన్న పిల్ల, చిన్న పిల్ల కాదే, నీలా తాళ్ళ ఉంది.
కేటీఆర్ మాట్లాడుతూ డీలిమిటేషన్పై దక్షిణాది రాష్ట్రాలు ఇష్టంగా ఐక్యంగా పోరాడితే తప్పకుండా న్యాయం అయితే జరుగుతుంది.
అందులో పెట్టు. పోయి ఇల్లు పొద్దున్న అందులో మూటలో ఆ గిన్నెలో నీళ్ళు వేసి.
ఈ విషయంలో స్టాలిన్ ఏర్పాటు చేసిన అఖిలపక్ష సమావేశానికి భారాస తరపున హాజరు కావాలని కేటీ కేసీఆర్ అయితే ఆదేశించారు. పార్టీ తరపున హాజరైన వాదనలు బలంగా వినిపిస్తాం అని చెప్పారు.
ఎప్పుడు రేపా?
డీఎంకే బృందం సభ్యులు మాట్లాడుతూ చెన్నైలో దక్షిణాదిలోని అన్ని పార్టీలతో సమావేశాన్ని ఏర్పాటు చేశామని, ఇందులో చర్చించి ఉమ్మడి కార్యాచరణ ప్రకటిస్తామన్నారు.
ఎవరు చెప్పారు? మనం చెప్పారా?
సో ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో మనకి చూసుకున్నట్లయితే శా పునర్వ్యవస్థీకరణలో శాసనసభ సభ్యులు అంటే శాసనసభ స్థానాలు కావచ్చు, ఎంపీ స్థానాలు కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో తగ్గడానికి అయితే కుదరదని, పెరగాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట.
నాకు చెప్పారా? నీకు నీ తోటికోడలికి ఇద్దరు. ఆ,
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.
మాలలేదు.